అందరికీ శుభములండి, వందనములు. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ఈ యొక్క Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు నాకు మంచి అవకాశం అనుగ్రహించాడు. నేను చెప్పాలనుకున్నటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏమనగా, క్రీస్తు లేఖనముల ప్రకారము ఎలా మరణించాడు, ఎలా సమాధి చేయబడ్డాడు, ఎలా తిరిగి లేపబడ్డాడు అనేటువంటి విషయాన్ని మీకు తెలియచేయాలనుకుంటున్నాను. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదహైదవ అధ్యాయము మూడవ వచనంలో, నాకియ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని అదేమనగా, లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల కొరకు పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. ఇదండి యేసుక్రీస్తు ప్రభువారు లేఖనముల ప్రకారము మరణించెను, లేఖనముల ప్రకారము సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము తిరిగి లేపబడెను అని పౌలు గారు చెప్పుచున్నారు. అయితే ఆ లేఖనములు ఎలా ఉన్నాయి అనేది కూడా మనము పరిశోధించవలసినటువంటి అవసరత అయి ఉన్నది. కీర్తనల గ్రంథంలో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నానని కీర్తనల గ్రంథం రెండో అధ్యాయము ఏడో వచనంలో వ్రాయబడింది. మత్తయి సువార్త మూడో అధ్యాయం పదిహేడో వచనంలో ప్రభు బాప్తిసం పొంది వచ్చేటప్పుడు ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుతున్నానటువంటి లేఖనము నెరవేర్పు జరిగింది. సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచబడిందని మళ్ళీ కీర్తనల గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఆరో వచనంలో రాయబడింది. ఇదే లేఖనము హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం ఏడు ఎనిమిది వచనంలో సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి ఆయనను సమస్తమునకు అధిపతిగా నియమించి ఆయన్ను శిరస్సుగా నియమించినాడని ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయంలో కూడా వ్రాయబడింది. మృతులలో నుండి లేచుట కీర్తనల గ్రంథం పదహారో అధ్యాయం పంతొమ్మిది పదో వచనము, మార్కు సువార్త పదహారో అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో క్రీస్తు ప్రభువారు మృతులలో నుండి లేపబడిన తర్వాత మళ్ళీ మార్కు సువార్తలో తోమాతో కూడా మాట్లాడటము, తోమా నమ్మకపోవటం కూడా మనం చూస్తున్నాం ఆ యొక్క లేఖనాల నెరవేర్పు. అంతేకాదండి, ఆపదలలో దేవుడు ఆయన చేయి విడుస్తాడని కీర్తన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఒకటో వచనంలో ఉంది. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై ఆరు వచనంలో ప్రభు శిలువ సిలువ వేయబడినప్పుడు తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించమని కూడా ప్రభువారు అడగటం జరిగింది. అంటే ఆపదలో తండ్రి చేయి విడుస్తాడంటే ఆయన్ను విడిచివేయటం అని కాదు, తండ్రి చిత్తము నెరవేర్చడానికి క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడన్నటువంటి విషయము లేఖనము స్పష్టంగా మాట్లాడుతుంది. నిందింపబడి వారిని ఆ అప ఆయన యేసు ప్రభువారు సైలెంట్గా అంటే మౌనముగా ఉండటము, ఆయన్ను నిందించడము. కీర్తనల గ్రంథము ఇరవై రెండో అధ్యాయం ఏడు ఎనిమిది వచనము. ఇదే లేఖనం చూస్తే లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో యేసుక్రీస్తు ప్రభువారిని మీ నువ్వు యూదులకు రాజువా అన్న అని ఆయన్ను అపహాసించడం కానీ, శిలువలో ఉన్నటువంటి దొంగ కానీ, చాలామంది కూడా యేసు ప్రభువారిని అపహాసించినట్టు కీర్తన గ్రంథంలో వ్రాయబడింది. ఆ లేఖనము నెరవేర్పు జరిగింది. అంతేకాకుండా కాలు చేతులలో కుచ్చబడుట అనగా ఆయన మే ఆయనను కాలు చేతులలో మేకులు కొట్టుట అనేది మరి కీర్తనల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పదహారు వచనంలో రాయబడింది. ఆ లేఖనం నెరవేర్పు యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఏడు వచనంలో ఆయన్ను సిలువలో వేసి సిలువలో మేకులకు కొట్టడం అనేది లేఖనము యొక్క నెరవేర్పు మనం చూస్తున్నాము. వస్త్రములు చీట్లు చీట్లు వేయుట కీర్తన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనము, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క వస్త్రమును తీసుకొని వాళ్ళు అక్కడ సీట్లు వేయటము, చీట్లు వేయటము, తర్వాత ఎవరికైతే వస్తుందో వారు దాన్ని తీసుకోవాలనుకోవటము, ఆయన వస్త్రము మళ్ళీ వస్త్రమును కుట్టనటువంటి వస్త్రముగా కూడా మనము లేఖనాల్లో చూస్తున్నాం. ఆ తర్వాత ఎముకలలో ఒకటి కూడా విరిగిపోలేదు. కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో చూస్తే ఆయన ఎముకలలో ఒకటి కూడా విరగలేదు అని Bible గ్రంథంలో స్పష్టంగా మాట్లాడుతూ ఉంది. అదే లేఖనం చూసినట్లయితే యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ముప్పై రెండు నుంచి ముప్పై ఆరు వరకు కూడా ఆయన సిలువ వేసినప్పుడు, ఆయన్ను కొరడాలతో కొట్టినప్పుడు, ఆయన ఆయన్ను బాధ పెట్టినప్పుడు కూడా ఆయన ఎముకలలో ఒకటి కూడా విరగకూడదు అని పాత నిబంధన గ్రంథంలో వ్రాయబడినటువంటి లేఖనము యొక్క నెరవేర్పును మనం చూస్తున్నాము. అంతేకాకుండా మళ్ళీ దేవుని చిత్తము నెరవేర్చుట కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథం నలభై అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో చూస్తున్నాము. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదో అధ్యాయం ఏడో వచనంలో, ఇదిగో తండ్రి నీ చిత్తమును నేను సంపూర్ణముగా నెరవేర్చి ఉన్నాను అని హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో చూస్తాం. అంటే ఆ యొక్క లేఖనములను నెరవేర్పు. అందుకే క్రీస్తు లేఖనముల ప్రకారం మరణించాడు, లేఖనముల ప్రకారం సమాధి చేయబడ్డాడు, లేఖనముల ప్రకారమే తిరిగి లేపబడ్డాడని Bible గ్రంథం చెబుతుంది. అంతేకాకుండా దాహమునకు సిరక సిర సిరకనిచ్చుట అనేది కీర్తన గ్రంథం అరవై తొమ్మిది ఇరవై ఒకటిలో చూస్తున్నాము. అదే లేఖనం మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము ముప్పై నాలుగు వచనంలో క్రీస్తు ప్రభు వారిని సిలువేసినప్పుడు ఆయనకు దాహము అయినప్పుడు వాళ్ళు సిరకనిచ్చుటను మనం చూస్తున్నాము. ఆ లేఖనము కూడా నెరవేర్పు అనేది మనం చూస్తున్నాం. అంతేకాదు శత్రువులను పాదముల పీట ఉంచు ఉంచుతాననేటువంటిది కీర్తన గ్రంథము నూట పదో అధ్యాయం ఒకటో వచనము, అది మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము నలభై నాలుగు వచనంలో మనం చూస్తున్నాము. అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభువారిని కొరడాలతో కొట్టటము అనేది కూడా లేఖనాల్లో చూస్తున్నాం. ఈ లేఖనాలు మనం చూసినట్లయితే మార్కు సువార్త పదైదో అధ్యాయం పదైదో వచనం, యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఒకటో వచనము. అంతేకాకుండా ఈ కొరడాలతో కొట్టడం అనేది మళ్ళీ లేఖనములలో ఉన్నటువంటిది అది.
ఆ లేఖనములలో ఎక్కడ ఉన్నది మనం చూసినట్లయితే ఆ ద్వితీయోపదేశ కాండంలో ఆ లేఖనాన్ని మనము చూస్తున్నాము. అది ఏమని ఉన్నదంటే నలభై దెబ్బల కంటే ఒక్కటి కూడా ఎక్కువ కొట్టకూడదు అనేది ద్వితీయోపదేశ కాండం ఇరవై ఐదో అధ్యాయం మూడో వచనంలో నలభై దెబ్బలు కొట్టవచ్చును, అతనుకు అంతకు మించకూడదు, వీటికంటే విస్తారమైన దెబ్బలు కొట్టించిన ఎడల నీ సహోదరుని దృష్టికి నీచుడిగా కనపడునేమో. అంటే యేసుక్రీస్తు ప్రభువారిని కొరడాలతో కొట్టేటప్పుడు కూడా లేఖనముల ప్రకారము ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలే కొట్టాలి. అందుకు పౌలు గారు ఈ మాటను ఏం చెబుతున్నారంటే కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో, యూదుల చేత ఐదు మార్లు ఒక్కటి తక్కువ నెలవది దెబ్బలు తింటిని. పౌలు పౌలు గారిని కూడా, అపోస్తలులైన పౌలు గారిని కూడా వాళ్ళు కొరడాలతో కొట్టినప్పుడు ఒక్కటి తక్కువ నలభై దెబ్బలు ము ఐదు సార్లు కొట్టాడని చెప్పడం జరిగింది. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం పన్నెండు వచనం కానీ ఇలా ప్రతి లేఖనములో వ్రాయబడిన ప్రకారము. అలాగే క్రీస్తు ప్రభువారికి ముందుగానే ఆయన మరణించక మునుపే ఆ క్రీస్తు ప్రభువారు శిష్యులకు చెప్పాడు, నేను మరణిస్తాను, సమాధి చేయబడతాను, తిరిగి లేపబడతానని క్రీస్తు ప్రభువారు మూడున్నర సంవత్సరంలో ఆయన శిష్యులకు చెప్పడం జరిగింది. అంటే ఎలా మరణిస్తాడంటే లేఖనముల ప్రకారము క్రీస్తు మరణించాలి, లేఖనముల ప్రకారము సమాధి చేయబడాలి, లేఖనముల ప్రకారమే తిరిగి లేపబడాలని Bible గ్రంథము స్పష్టంగా చెబుతుంది. మీ అందరికీ వందనములు. సత్యవాక్యం వినండి, సత్యవాక్యం తెలుసుకోండి. నాతో కలిసి పనిచేయాలనుకున్నటువంటి వారందరూ నాతో కలిసి పనిచేయమని మీ అందరినీ అడుగుచున్నాను. రండి సత్యవాక్యాన్ని తెలుసుకోవటానికి, మళ్ళీ అనేకులకు మీరు కూడా సత్యవాక్యాన్ని బోధించాలని నేను మిమ్మల్ని అడుగుచున్నాను, కోరుకుంటున్నాను. అందరికీ వందనములు, శుభములు. ఆమేన్.